హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. సెప్టెంబర్ 1 సోమవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ చెడు అలవాట్ల పైన బీభత్సమైన పెను ప్రమాద ఫలితాన్ని చూపుతాయి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివర్లో తగినంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితో ఓర్పుగా ఉండాలి. ప్రియమైన వారు లేకుండా కాలం గడవటం కష్టమే. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. మీ మూడీనెస్ను మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, రాత్రిపూట పక్క పక్కనే ఉన్న ఒక రాగి పాత్రలో నీటిని ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఈ నీటిని అతి సమీపంలోని చెట్టులో పోసేయండి. అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈరోజు సంపద అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం, యోగా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు. మీ పనిపైన, మీ ప్రాధాన్యతలపైన శ్రద్ధ పెట్టండి. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరి నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడవుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, లక్ష్మీనారాయణ ఆలయాన్ని సందర్శించండి. అక్కడ ప్రసాదం వీలైతే పెట్టండి. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత బంధాలను వాడటం మీ శ్రీమతికి కోపం తెప్పిస్తాయి. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేదంటే మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. మీ అభిరుచులకు ఇంకా కుటుంబ సభ్యులతోనూ సమయం కేటాయించగలుగుతారు. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగలదు. మీ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. మీరేమి చేసినా పటిష్టంగా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీరేమి చేయగలరో, ఎంత సామర్థ్యం ఉన్నవారో చూపించండి.
ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వారు ఈరోజు తగిన సమయం కేటాయించాలని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణముగా మీరు విఫలం చెందుతారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆప్యాయత చూపించడం, వితంతువులకు సహాయం చేయడం వల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కర్కాటక రాశి విషయానికి వస్తే మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏమి జరగాలని అనుకుంటున్నారో దాని వైపుకు మరల్చండి. అసలు సమస్య ఏంటంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు, కానీ దానికోసం ప్రయత్నించలేదు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేదు అంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంటుంది, కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. ప్రేమలో ఎదుగుదలకు ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. మీ చుట్టూరా ఉన్న సమస్యలు పరిష్కరించడానికి మీ పరపతిని వాడవలసి ఉంటుంది. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అవసరం. ఇలా చేయటం వల్ల అనేక సమస్యలను పెంచుకోవటమే అవుతుంది. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యంలో ఉన్న అమ్మాయిలకు సహాయం చేయండి. ఇది వాళ్ళ ఆరోగ్యమైన కుటుంబానికి మీకు మంచి ఉంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరి అవసరం లేదు. మీరు చుట్టూరా ఉన్నవారే మీలో హుషారు నింపి మానసిక బలాన్ని ప్రేరేపిస్తారు. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికొస్తుంది. ఈ రోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. యువత వాళ్ళకు సంబంధించిన ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. ప్రాజెక్టుల గురించి సలహా కూడా తీసుకుంటారు. మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలిసిన ఈరోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడటాన్ని రివార్డులను తెస్తుంది. ఈ రోజు మీరు మీ మేధకు పదును పెడతారు. చదరంగం, గడినుడి వంటి పజిల్స్ ఆడితే కొందరు కథ, కవిత, భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. మీ జీవిత భాగస్వామి మీకున్న పాత మధురానుభూతుల గురించి మీ పాత మిత్రుడికొకరికి గుర్తు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరాధన లార్డ్ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ఈరోజు పూజించండి, మీకు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగుంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
కన్యారాశి విషయానికి వస్తే మీ శ్రీమతితో బంధం మీ దురుసు ప్రవర్తన వలన పాడవుతుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఏమాత్రం వీలున్నా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరి జీవితాన్ని కాపాడుతుంది. ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా చేస్తుంది. అలాగే వారిని ఉత్తేజపరుస్తుంది కూడా. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు మీరు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. కొత్తగా ఉమ్మడి వెంచర్లు, భాగస్వామ్య వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. ఇంటికి దూరంగా ఉంటున్నవారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదంటే ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. మీకు మీ శ్రీమతికి మధ్యన ప్రేమ తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కొనసాగించండి, లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఎల్లప్పుడూ ఆరోగ్యం బాగుండాలి అంటే మీ జేబులో వస్త్రంతో పసుపు గుడ్డను ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల బాగుంటుంది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీలో కొంతమంది కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజే చేయమని ఒత్తిడికి గురవుతారు. అవి మీకు టెన్షన్ని, వణుకును కలిగిస్తాయి. కొంతమందికి ప్రయాణం బాగా తిప్పటం మాత్రమే కాదు, ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే. మీరు ఆఫీస్ పనిలో మరీ అతిగా లీనమైపోవడం వలన మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. రొమాన్స్కి మంచి రోజు. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని చంద్రమాశ్చర్యంలో ఈరోజు గురి చేస్తుంది. ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. మంచి రాత్రి భోజనం, మంచి రాత్రి నిద్ర ఈరోజు మీకు మీ వైవాహిక జీవితం ప్రసాదిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ గోధుమలను, ఎరుపు కాయధాన్యాలు, ఎరుపు సింధూరం నీటిలో కలపండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడవుతుంది. ఇంటికి సంబంధించిన ఖరీదైన వస్తువులు కొనటం వలన మీరు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. దూరపు బంధువుల నుండి అందిన వర్తమానం మీ రోజును ప్రకాశవంతంగా చేస్తుంది. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. సో మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శలకు గురవుతుంది. ఈ రోజు ముఖ్యమైన పనులకు సమయం కేటాయించకుండా అనవసరమైన పనులకు కేటాయిస్తారు. ఇది ఈ రోజును చెడగొడుతుంది. ఈ రోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక జీవితంలో మరింత పతివ్రత కోసం, పవిత్రత కోసం విష్ణువుకు సంబంధించిన 11 పేర్లను జపించండి. అకుత, కేశవ్, విష్ణు, హరి, సత్యం, జననాథన్, హంస, నారాయణ్. ఈ 11 మంత్రాలని 11 సార్లు జపించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీ స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు. కానీ జాగ్రత్త, మీరేం మాట్లాడుతున్నారో గమనించుకోండి. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసే వారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తనకు ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ బెడ్రూమ్లో దక్షిణ గోడ పైన 0 వాల్ట్ ఎరుపు బల్బు ఉంచుకోండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు కార్యక్రమాలలో ఇండోరు, అవుట్డోరు అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. ఈ రోజు స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజే అందచేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు అవుతుంది. మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావటం వల్ల మీ ప్రణాళికలు మొత్తం వృధా అవుతాయి. మంచి రాత్రి భోజనం, రాత్రి నిద్ర మీకు చాలా చాలా అవసరం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక స్థితిని ఈరోజు సాధారణంగా ఉంచుకోవడానికి మీరు వ్యక్తిగతంగా మీ కుటుంబానికి సంబంధించిన ఇంటి దేవుడు ఎవరుంటారో ఆ దేవుణ్ణి పసుపు పువ్వులతో ఈరోజు పూజించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కుంభరాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. మీ ఇంటి చుట్టుపక్కల వెంటనే శుభ్రం చేయవలసిన అవసరం ఉంటుంది. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. పని చేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడవలసి ఉంటుంది. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదంటే జిమ్కు వెళ్తారు. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మర్రి చెట్టు మీద పాలు పోయండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు మీ నుదిటి మీద చెట్టు దగ్గర కూడా
తడి నేల యొక్క మట్టిని పెట్టుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడిని పడవలసి అవసరం ఉంటుంది. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే అవసరం. మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. పనిపరంగా ఈరోజు మీరు చాలా హాయిగా గడిచిపోతారు. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శాంతియుతమైన కుటుంబ జీవితాన్ని కాపాడుకోవడానికి రోజు ఉదయాన్నే తండ్రి లేదా తండ్రి వంటి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈరోజు ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి సెప్టెంబర్ 1 సోమవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అలాగే కష్టపడి పనిచేయండి. మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ. శుభమస్తు.